ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములు తెలియజేస్తున్నామండి. యేసుక్రీస్తు ప్రభు బైబిల్ గ్రంథంలో తెలియజేసినాడు, మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని మిమ్మల్ని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదై ఉన్నదని దేవుడు చెప్పినాడు. కనుక దేవుడు చెప్పిన విధంగా ప్రార్థన చేయాలన్న ఆలోచనతోటి ఈ విధంగా నేను కొన్ని ఒక్కొక్క రాష్ట్రం కోసం కూడా ప్రార్థన చేస్తున్నామండి. చాలామంది సేవకులు కూడా చేస్తూ ఉంటారు, చాలామంది విశ్వాసులు చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఒక్కొక్క రాష్ట్రంలో ఉన్న ఒక్కొక్క జిల్లా కోసము ప్రార్థన చేస్తూ ఇంకా దేవుడు మిమ్మల్ని ఏ విధంగా నడిపిస్తాడో ఆ విధంగా కూడా ప్రార్థన చేయొచ్చండి. ఒక్కొక్క రాష్ట్రం కోసం చేసే విజ్ఞాపన ప్రార్థనలో మీరు కూడా జస్ట్ ఇది ఒక మోడల్గా, ఒక చిన్న సూచనగా తీసుకొని ఇంకా దేవుడు ఎలా అయితే మిమ్మల్ని నడిపిస్తాడో ఆ విధంగా ప్రార్థన చేయొచ్చు. ఉపవాసాలు ఉన్నప్పుడు, ఏకాంతం కూర్చున్నప్పుడు మనమందరము మన దేశం కోసం, రాష్ట్రాల కోసం విజ్ఞాపన చేయాలా. దేవుని రాకడ సమీపంగా ఉన్నది కనుక మనం అందరం సిద్ధపడాలా. కనుక మనం చేసే ప్రార్థన వ్యర్థం కాదు. దేవుడు ఖచ్చితంగా కార్యాలు చేస్తూ ఉంటాడు. మనం అందరము ప్రార్థన చేద్దాం. మనం వీలైనంత త్వరగా ప్రార్థనలో బలపడడానికి దేవుడు మంచిగా నడిపిస్తాడు. దేవుని నామానికి వందనాలు చెల్లిస్తున్నామండి. ప్రార్థన ప్రారంభిస్తున్నాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల దేవా, మీకు వేలాది వందనములు చెల్లిస్తున్నాను తండ్రి. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా, సహాయం చేయమని అడుగుచున్నాను. మీరు తెలియజేసినారయ్యా తండ్రి, ప్రతి జనము కోసం ప్రార్థన చేయమను అయ్యా తండ్రి, అధికారుల కోసం ప్రార్థన చేయమను, రాజుల కోసం ప్రార్థన చేయమను, మనుషులందరి కోసం ప్రార్థన చేయమను అయ్యా. యేసయ్యా, మీ కొందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా తండ్రి దేవా, తండ్రి దేవా, తండ్రి, మీ కొందనాలు. అరుణాచల్ రాష్ట్రంలో ఉన్న అనేక జిల్లాల కోసం ప్రార్థన చేస్తున్నామని తండ్రి సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. దేవా తండ్రి దేవా, చాంగ్లాంగ్ జిల్లా జ్ఞాపకం చేసుకో ప్రభువా. చాంగ్లాంగ్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి. విశ్వాసులను, సేవకులు బలపరచండి అయ్యా. సేవకురాండ్రును వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను. దేవా తండ్రి, అప్పర్ దిబాంగ్ వ్యాలీ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులు బలపరచండి, సేవకులు బలపరచండి. సేవకురాండ్రును వారి బిడ్డల చుట్టూ మీ తోడు, మీ కంచె ఉంచమని అడుగుచున్నాను తండ్రి. యేసయ్యా తండ్రి, ఈస్ట్ కామెంగ్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులను బలపరచండి అయ్యా. సేవకురాండ్రును వారి బిడ్డలకు మీరు తోడుండమని అడుగుచున్నాను. ఈస్ట్ సియాంగ్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి. విశ్వాసులను, సేవకులు బలపరచండి. సేవకురాండ్రును బిడ్డల చుట్టూ మీ కంచె వేయమని అడుగుచున్నాను తండ్రి. లోహిత్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులు బలపరచండి. సేవకురాండ్రును బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి.
లోయర్ సుబాన్సిరి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులను బలపరచండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. పాపుం పారే జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులు బలపరచండి. సేవకురాండ్రను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. తవాంగ్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులందరినీ బలపరచండి, సేవకులను బలపరచండి. సేవకురాలను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. యా తండ్రి, తీరపు జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి. విశ్వాసం సేవకులు బలపరచండి. తీరపు జిల్లాలో ఉన్న వారందరిని రక్షించండి ప్రభు తండ్రి. సేవకులను బలపరచండి. సేవకులను వారికి వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. యేసయ్య, అప్పర్ సియాంగ్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులు బలపరచండి అయ్యా. సేవకురాలను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. అప్పర్ సుబాన్సిరి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులు, సేవకులు బలపరచండి. సేవకురాలను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. వెస్ట్ కామెంగ్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులు బలపరచండి. సేవకురాలను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. వెస్ట్ సియాంగ్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులు బలపరచండి అయ్యా. సేవకురాలను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. అంజావ్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులు బలపరచండి అయ్యా. సేవకురాలను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. సహాయం చే ప్రభువా. లోయర్ దిబాంగ్ వ్యాలీ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ రక్షణ దయచేయండి. విశ్వాసులందరికీ రక్షణ విశ్వాసులను బలపరచండి. సేవకులను, సేవకురాండ్రను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. కురుంగ్ కుమేయి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి. విశ్వాసులను, సేవకులను బలపరచండి. సేవకురాండ్రను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రము దేవుని వాక్యము చేత పట్టబడును గాక. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో సేవ చేస్తున్న సేవకులందరికీ దేవుడు సహాయము చేయునుగాక. ఆ రాష్ట్రంలో, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్న ప్రతి సేవకునికి పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్య సహాయము చేయునుగాక. వారి అవసరతలు యేసునామమున తీర్చబడునుగాక.
వారు యేసుక్రీస్తు నామమున బలమునందుకొని సువార్త విరివిగా చేయుదురుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రమా, యేసు నామానికి లోబడమని ఆజ్ఞాపిస్తున్నా. యేసుక్రీస్తు నామమున రాష్ట్రంలో ఉన్న విశ్వాసులందరూ బలపడునుగాక. రాష్ట్రంలో ఉన్న సేవకులందరూ బలపడునుగాక. అనేక మంది, అయ్యా తండ్రి, దీన్ని నమ్మని వారందరూ, అయ్యా తండ్రి, నీ వాక్యాన్ని చదివి, వాక్యం తెలుసుకొని విని ప్రభువా, అయ్యా తండ్రి, నమ్మడానికి, ఎవరు మారు మనసు పొందడానికి, రక్షించబడటానికి మార్గాన్ని సరళం చేయండి. మీ ఆత్మతో బలపరిచి అరుణాచల్ ప్రదేశ్‌కు ఉజ్జీవం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.